గట్ హెల్త్ అనగా మీ జీర్ణ వ్యవస్థ మెరుగ్గా ఉందా లేదా తెలుసుకోవాలి అంటే పెద్ద పెద్ద టెస్టులు ఏమీ చేసుకోవాల్సిన అవసరం లేదు. జరిగిన మీరు చాలా ఈజీగా తెలుసుకోవచ్చు. మీరు తిన్న ఆహారం 2 అవర్స్ లోపు అరిగిపోతే మీ గట్ హెల్త్ బాగున్నట్లు. అంతేకాదు, గ్యాస్ట్రైటిస్ ఫామ్ అవ్వకుండా, మలబద్ధకం లేకుండా మీకు ఉంది అంటే మీ గట్ హెల్త్ బాగున్నట్టు. ఒకవేళ మీ గట్ హెల్త్ బాగోకపోతే మీ గట్ హెల్త్ని పెంచుకోవాలి అంటే పరగడుపున పెరుగులో కొద్దిగా బెల్లం కలుపుకుని తినాలి. ఇలా చేస్తే మీ గట్ హెల్త్ పెరుగుతుంది. ఎందుకని అంటే పెరుగులో ప్రోబయోటిక్స్ అధికంగా ఉంటాయి. బెల్లం ఆ ప్రోబయోటిక్స్ని పెంచడానికి ట్రై చేస్తుంది, హెల్ప్ చేస్తుంది. సో పరగడుపున ఈ టిప్ పాటిస్తే మీ గట్ హెల్త్ బాగా పెరుగుతుంది. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎవరైతే గట్ హెల్త్ బాగా సఫర్ అవుతున్నారో వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. Thank you.